హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోలో ముందు వీడియోలో కూడా చెప్పా కదండి, అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను అది నేనేమేం చేశాను అనేది. అయితే మా అత్తయ్య చనిపోయి తొమ్మిదో నెల వచ్చింది, అన్నదానం కూడా చేస్తాను, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానని ముందు వీడియోలో చెప్పా కదండి. అది ఈ వీడియోలో చూపిస్తున్నాను. అది ఏమేం చేశాను, అలాగే అన్నదానం నేను ఎక్కడెక్కడ పంచాను అనేది, ఎంతమందికి పంచాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చింది. ఇంక ఇదిగోండి, ఇంకా మామూలుగా దోశలు బంగాళదుంపతో వేస్తామండి. బంగాళదుంప, అలాగే ఒక రెండు స్పూన్లు బియ్యపు రవ్వ, బియ్యపు పిండి, అలాగే బొంబాయి రవ్వ అనమాట. ఆ బొంబాయి రవ్వకి ఒక కప్పు బొంబాయి రవ్వ అనుకోండి, ఒక రెండు స్పూన్లు ఒక బియ్యపు రవ్వ, సారీ బియ్యపు పిండి, మళ్ళీ ఒక ఒకటే ఒకటి బంగాళదుంప అనమాట. ఇంకా అలా వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకొని పెట్టుకుంటే చక్కగా బాగుంటుందండి. బాగా మెత్తగా వేసుకోవాలి. ఇక మెత్తగా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అయితే ఇది ఇట్లాగే మళ్ళీ పెరుగుతో కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ రవ్వలోనే పెరుగు కలిపి చక్కగా వేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇంక ఇదిగోండి, ఇక అన్నీ ఇంకా కలిపి దగ్గర పెట్టుకొని మిక్సీ పట్టేశాను. పట్టేసిన తర్వాత ఇక మా అమ్మాయి వాటిలో కావాల్సినవన్నీ కోస్తూ ఉంది. అయితే చిన్న టమాటా ఒకటి కోసి చిన్న చిన్న ముక్కలు కోసి వేసింది. ఇక అలాగే క్యారెట్ ఉందండి, ఒక రెండు చిన్న చిన్న క్యారెట్లు రెండు తురిమి ఇంక దాంట్లో వేసుకొని, ఇక కొత్తిమీర, కరివేపాకు, ఒకే ఒక్క పచ్చిమిరపకాయి, అలాగే జీలకర్ర, అలాగే తగినంత ఉప్పు, అలాగే ఒక అర స్పూను, దాదాపు ముప్పావు స్పూన్ దాకా సోడా ఉప్పు అనమాట. బేకింగ్ సోడా వేరు, సోడా ఉప్పు వేరు కదా, నేను వేసింది సోడా ఉప్పు అనమాట. ఇక దానికి తగినంత వేసుకొని చక్క ఒక మైనంగా కలుపుకోవటమేనండి, పెద్దగా నీళ్ళు కూడా పట్టవన్నమాట, తగినంత పోసుకోవటమేను. ఇక అన్నీ వేసుకొని కలిపి ఒక దగ్గర పెట్టుకుంటే ఇక అన్నీ రెడీ చేసుకున్నామండి అనుకోండి, ఏం చక్కగా వేసుకోవచ్చు కదా దోశలు.
ఇంక ఇదిగోండి అన్నీ రెడీ చేసి ఒక దగ్గర పెట్టుకున్నాము. ఇంక ఇదిగోండి పప్పుల చట్నీ కూడా వేసేసాను. మా అమ్మాయి చేసిందండి టిఫిను, నేను తర్వాత వంట చేయాలి అందుకని ఇక మా అమ్మాయి చేసింది, వద్దులేమ్మ నేను చేస్తాలే అని చేసిందనమాట. టిఫిన్ సెక్షన్ మొత్తం మా అమ్మాయి చేసింది. ఇక పప్పుల చట్నీ కూడా వేసేసిందండి. ఇక దానికి తగినంత తాలింపు వేసుకుంటున్నాం అనమాట. ఇక ఎండుమిరపకాయలు లేవని ఇక ఒట్టి తాలింపు గింజలను కరివేపాకు వేసి ఇక తాలింపు పెట్టేసుకున్నాము. ఇక పెట్టేసుకొని ఒక పక్కన పెట్టుకొని ఇక దోశలు పోసుకోవాలండి. అయితే చాలా టైం అయిందండి, చాలా అంటే చాలా టైం అయింది. ఇక దాదాపు తొమ్మిదిన్నర ఆ టైం అవుతుందన్నమాట. వర్షం అయితే ఏం పట్టలేదు కానీ మబ్బు అయితే మూడంగా ఉంటుందండి. ఇంకా ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు అలా పడుతుంది అనమాట. వర్షం అయితే రావట్లేదు. ఇంక ఇదిగోండి ఇంక ఇలా వస్తాయండి దోశలు, ఎంత చక్కగా బాగుంటాయి అసలు. పెరుగుతో చేసేవి కూడా చూపిస్తాలేండి నెక్స్ట్ వీడియోలో, పెరుగుతో కూడా చేస్తాము. సేమ్ ఇదే పాళాలో పెరుగు వేస్తాము. దీంట్లో ఏంటంటే బంగాళదుంప వేసాం కదా, ఇక దానికి బదులు ఆ పెరుగు వేసుకుంటే చక్కగా బాగా వస్తాయండి, బుత్త బుత్తలు ఆడతా. అసలు మా వారికి ఎంత ఇష్టమో. దీని పేరు వచ్చేసి బన్ను దోశలు అనమాట. ఇదేమో బంగాళదుంపతో చేస్తాము, ఇంకో బన్ను దోశ ఏమో పెరుగుతో చేస్తాము. అది కూడా చూపిస్తాలేండి నెక్స్ట్ వీడియోలో, ఎప్పుడైనా చేస్తూ ఉంటా కదా ఇంట్లో. అయితే నా వీడియోస్లో నేనేం చేసుకుంటాను, నా రొటీన్ లైఫ్ ఎలా ఉంటుంది అనేది వీడియోస్లో పెట్టుకుంటా వస్తున్నానండి. ఆ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి ఎంచక్కా నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది కదా. మీరు చేసుకునే ఒక సబ్స్క్రైబు, మీరు పెట్టే ఒక చిన్న లైకు, మీరు పెట్టే ఒక మంచి కామెంటు నాకెంతో బూస్టప్గా పనిచేస్తూ ఉంటాయి. ఇంకా కొత్త కొత్తగా ఏం చేయగలను అనేది కూడా చేసుకుంటా వస్తూ ఉంటాను. తప్పకుండా సపోర్ట్ చేయండి, ఓకేనా. ఇంక ఇదిగోండి ఇక మా వారికి ఇచ్చాను. ఇక మా వారు కూడా టిఫిన్ చేస్తూ ఉన్నారు. అయితే ఈరోజు ఒక స్పెషల్ పని పెట్టుకున్నానండి. నిన్న వీడియోలో కూడా చెప్పా కదండి, రాజమండ్రిలో మా అత్తయ్య అస్థికలు రాజమండ్రి గోదావరిలో కలిపొచ్చారని చెప్పా కదండి. ఇక అదైపోయిన తర్వాత ఇక తొమ్మిదో నెల కూడా వెళ్ళిపో వస్తూ ఉంది. ఇక ఈ లోపలే తొమ్మిదో నెల లోపలే అన్నదానం చేద్దాము ఒకసారి అని చెప్పి ఇంకా అనుకున్నానండి. అయితే ఎప్పటికప్పుడు ఏ ఐదో నెలలో చేద్దాం అనుకున్నా, అప్పుడు ఏదో అడ్డం వచ్చిందండి, కుదరలేదు. మళ్ళీ తర్వాత ఇక ఏడో నెలలో అట్ట ఏం చేయ చేస్తారో లేదో నాకైతే తెలియదు, కానీ ఇంక ఏడో నెలలో ఎందుకులే తొమ్మిదో నెలలో చేద్దామని ఇక ఏడో నెలలో కూడా చేయకుండా ఆగిపోయాను. ఇంక తొమ్మిదో నెలలో ఖచ్చితంగా చేస్తే మంచిదంటండి మన పెద్దవాళ్ళకి. ఇక అడిగాను అనమాట, వేరే వాళ్ళని కూడా అడిగితేను చెప్పారు, చేయండి అన్నదానం చేస్తే మంచిది అని అని చెప్పారు. ఇక ఈ నెలలో ఏముందండి, ఇంకో రెండు మూడు రోజుల్లో వెళ్ళిపోయిద్ది అనమాట. అందుకని ఇక ముందు గబిక్కన ఈరోజు ఓపుకున్నా లేకపోయినా ముందు చేసేద్దాము, అన్నదానం చేద్దామని స్టార్ట్ చేయాలండి ఇక టిఫిన్ చేసి. ఇక ఇదిగోండి మా మనవరాలు మీతో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని అని చెప్తుంది అనమాట.
అసలు అసలు వదిలిపెట్టదండి నన్నైతే, అతుక్కొనే ఉంటుంది అనమాట. అది సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తా ఉంది. ఇంక ఇదిగోండి నేను ఇంక అన్నదానంలోకి ఏం చేశాను అనేది చూపిస్తున్నాను. ఇంక ఇదిగోండి కందిపప్పు, టమాటా పప్పు వండుదామని చెప్పి ఇంక వండుతున్నానండి. దాంట్లోకి నేను మామిడికాయ పచ్చడి పెట్టా కదా, ఇంకా మామిడికాయ పచ్చడి అలాగే పెరుగు ప్యాకెట్ తీసుకుంటాను, తెప్పిస్తాను మా వారి చేత. ఇక ఈ మూడు కంపల్సరీగా చేస్తూ ఉంటానండి. ఎప్పుడన్నా ఒకసారి పప్పుచారు కూడా చేస్తూ ఉంటాను. ఇంక ఈరోజు ఏంటంటే మన ఇష్టం అండి, నాన్ వెజ్ పెట్టకుండా ఏదైనా చేయొచ్చండి. ఎంత చక్కను వెజిటేబుల్లో వెజిటేబుల్ పలావ్ చేసి కుర్మా చేసి పెట్టచ్చు. అలా కూడా పెడతానండి నేను. కరోనా టైం కాడి నుంచి నాకు అలవాటు అనమాట. ఇక అలాగే అలవాటు అయింది, ఇంకా దాన్ని మాత్రం పానీయకుండా వస్తున్నాను. కాకపోతే ఏంటంటే మా అత్తయ్య గారు చనిపోయిన తర్వాత అసలు ఇవన్నీ చేయొచ్చో చేయకూడదు, అసలు మనం చేస్తే ఇంకేమైద్దో, చేయొచ్చా చేయకూడదా అనే ఒక సందిగ్ధంలో నేనేం చేయలేదన్నమాట. ఇప్పుడు కొన్ని చేయొచ్చు అని అంటారు, కొన్ని చేయకూడదు అని అంటారు కదండి. కానీ నా నమ్మకం ఏంటంటే కొన్ని పూజలు పెద్ద పెద్ద పూజలు అయితే చేయకూడదు, కానీ ఇలాంటివన్నీ చేయొచ్చు అనేది ఒక చిన్న క్లారిటీ అయితే ఉంది నాకు. అయితే ఇంకా ఈరోజు ఏదైతే అదైంది, తప్పో ఒప్పో పాపమో పుణ్యమో మనకు తెలియదు, చేసేద్దామని అని చెప్పి ఇక మొదలుపెట్టానండి. ఇంక ఇదిగోండి మా వారు బజార్ వెళ్ళారు. బజార్కి వెళ్ళి మామిడికాయలు తీసుకొచ్చారు. రెండు కేజీలు నూట యాభై రూపాయలు తీసుకుంటున్నారండి మామిడికాయలు. మీకు అంతేనా? మాకే ఇలాగ తూకాలు లెక్కిస్తారా, మీకు కూడా తూకాలు లెక్క ఉంటుందా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అన్నం కూర కూడా అయిపోయిందండి. ఇక పార్సల్ చేయాలి, చూపిస్తానులేండి, ఇంకా అది కూడా చూపిస్తాను. పప్పు పొయ్యి మీద వేసేసా కదా, కుక్కర్లో వేసా కదా. ఇక మా వారు మాట్లాడుతూ ఉంటే నేను ఆయన ఇంకా చూస్తా మీతో మాట్లాడుతున్నా. రెండు కేజీలు నూట యాభై రూపాయలు తీసుకున్నారని చెప్తున్నాను. అయితే ఇంకా పెద్దగా చిరుతిళ్ళు కూడా ఏం తీసుకురాడండి మా వారు. అవి ఏ పడితే అవి తేటం కానీ ఏ పడితే అవి తినటం కానీ అస్సలు అనేదే ఉండదన్నమాట. ఇక కాయలు పళ్ళు అంటే ఇక ప్రకృతి ఇచ్చిన వరం కదా మనకి కాయలు పళ్ళు. ఇంకా అవి మాత్రం ఎప్పుడైనా సీజన్ వారీగా వచ్చాయే తీసుకొస్తూ ఉంటారు. ఇక అయిపోయి వచ్చిందండి, ఇక మామిడికాయల సీజన్ కూడా అయిపోయి వచ్చింది కదా. ఇక మనకు కూడా ఇక తగ్గు తగ్గిపోతాయి. ఇక ఇక దాదాపుగా ఇక ఇది లాస్ట్ అండ్ ఫైనల్ అయితే అయిద్దేమో అనుకుంటున్నాను అనమాట. ఓకేనండి. ఇంక ఇదిగోండి ఇక పప్పు పొయ్యి మీద వేసా కదా, ఇంకా దానికి ఒక తాలింపు పెట్టుకుంటున్నాను. టమాటా పప్పు చేస్తున్నానండి. టమాటా పప్పు చేసి ఇంకా దాంట్లోకి చెప్పా కదా మామిడికాయ పచ్చడి పెట్టానని, ఇక ఆ మామిడికాయ పచ్చడి వేసి పార్సిల్ కట్టాలండి. అన్నం కూడా అయిపోయింది, రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఇంకా రైస్ కుక్కర్లో నుంచి తీసి బయట పెట్టాను అనమాట. ఆరు కొంచెమన్నా ఆరితే కొంచెం బా ప్యాకింగ్ చేయటానికి బాగుంటుంది కదా అని చెప్పి ఇక తీసుకొచ్చి ఇక పొయ్యి మీద పెట్టేశాను. ఇక ఇదిగోండి తాలింపు ఎనిపేసుకొని పప్పు తగినంత ఉప్పేసానండి. ఇక ఎనిపేసుకొని ఇక తాలింపు పెడుతున్నాను.
అయితే కొంచెం ఒక ఒక పాటి పలసదనంగా చేసుకుంటే పప్పు కూడా బాగుంటుందండి. పలసదనంగా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇంకా అదిగోండి, ఇంకా అన్నం కూడా అయిపోయింది. ఒక కేజీ మైన వండుతానండి. కేజీ వండామనుకోండి ఖచ్చితంగా ఐదుగురు ఐదుగురికి వచ్చిద్ది అనమాట. ఒక ఐదుగురికి తగ్గకుండా చేస్తానండి నేను ఎప్పుడైనా కానీ ప్యాకింగు ఐదుగురికి చేస్తాను. ఐదుగురికి చేసి అది కూడా నేను ఎవరికి ఇస్తాను అనేది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు వెళ్తాము, బయలుదేరి వెళ్తాము, అది ఎవరెవరికి ఇస్తాం అనేది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇక కొంచెం అంతా ఆరితే బాగుంటుంది కదా అని చెప్పి ఇక అలా ఫ్యాన్ వేసి ఇక ఇస్తట్లోకి అన్నిటికీ పెట్టేసామన్నమాట. ఇక అదిగోండి, మా వారు ప్యాకింగ్ బాగా చేస్తారండి, ఎందుకంటే అలవాటు కదా, చాలా బాగా చేస్తారనమాట. హోటల్లో పొట్లాలు కట్టినట్టుగా మా వాటి మా వారైతే అన్నిట్లో ఇంట్లో జంతుగా చేస్తూ ఉంటారనమాట పనులు. అసలు మాట్లాడరు, సైలెంట్గా ఉంటాడు, అన్ని పనులు చేస్తాడండి. ఒక్క పని చేత కాదు అనేది లేదు, అసలు ఈ పని రాదు అనేది లేదు. మా మా వారి అన్నదమ్ములు నలుగురైనా కానీ మా వారు వేరనమాట, సపరేటు. మా అన్న మా వాళ్ళ అన్నదమ్ములలో మా వారు మాత్రం సపరేట్ అనమాట. నాకు మా వారిని చూస్తుంటే నవ్వు వచ్చిద్దండి, ఏమనుకోవద్దండి, అపార్థం చేసుకోవద్దు. అంత అంత ముచ్చటేసిద్ది నాకు, అదే అంతే, ఇంకేం లేదు. మీకు వీడియోస్లో కూడా చూపిస్తూ ఉంటున్నా కదా. ఇంక ఇదిగోండి, ఇక ప్యాకింగ్ చేసేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాకెట్ ఇచ్చేలాగా నా దగ్గర కవర్లు అలా ఉంటాయండి. ఏదో ఒకటి తీసుకొస్తూ ఉంటారు కదా మా వారు బజార్ నుంచి. ఇక అలా ఉన్నాయన్నీ అట్టు పెట్టేస్తాను, పడేయను అనమాట కవర్లు, లగేజ్ కవర్లు. ఇక ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాకెట్ ఇచ్చేలాగనమాట. ఇంకా ఆ కవర్లో ఒక రైస్ ప్యాకెట్ ఒకటి, అలాగే పెరుగు ప్యాకెట్ ఒకటి, అలాగే పప్పు, టమాటా పప్పు చేసా కదా. ఇక ఇదిగోండి మామిడికాయ పచ్చడి రైస్లో పెట్టి కట్టేసేస్తున్నారు, చూసారా, కనపడుతుంది కదా. ఇక రైస్ ప్యాకెట్ కూడా రైస్లోనే మామిడికాయ పచ్చడి పెట్టేసి ఇక అలా ప్యాక్ చేసామనుకోండి, అసలు వాళ్ళకి తినడానికి కూడా చక్కగా వైనంగా ఉంటుందండి. అసలు అన్నదానం చేస్తే ఎన్నో దోషాలు, ఎన్నో గ్రహ బాధలు, ఎన్నో సమస్యలు ఒక మంచి పరిష్కారం అండి అన్నదానం. మనం ఎన్ని దానాలు చేసినా, ఎంత పూజలు చేసినా రాని ఒక్క ప్రతిఫలం ఒక్క అన్నదానం చేస్తేనే వచ్చిద్దండి ఖచ్చితంగా. అది నేను పాటిస్తున్నాను, అది నేను నమ్ముతాను, పాటిస్తున్నాను కూడాను ఇప్పుడు వరకు కూడాను. అంటే కరోనా టైంలో అలవాటైందని చెప్పా కదా, ఇంకా అది అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను అనమాట.
మనకి ఏ పరిస్థితులు బాగోపోయినా, ఎంత సమస్యలు ఉన్నా కానీ ఇలాంటివన్నీ చేస్తే ఆ వచ్చే సమస్యలు కూడా పెద్దవిగా వచ్చేవి కాకుండా చిన్నవిగా వచ్చి మనల్ని తాకి వెళ్ళిపోతాయి కానీ మనకి ఏ హాని చేయవనేది నా నమ్మకం అనమాట. అందుకనే నేను ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నా చేస్తూ ఉంటానండి. మనం యజ్ఞాలు, హోమాలు అవన్నీ చేసే అంత స్తోమత మనకు లేదు, కానీ ఇంతవరకు మాత్రం చక్కగా చేసుకోవచ్చండి. మనం ఎవరైనా చేసుకోవచ్చు. ఎంతమందికి అనేది మన ఓపిక, మన శక్తి. మనం ఇంతగా చేయలేము, సపరేట్గా పెట్టి వంట వండి చేయలేము అని అనుకుంటే మనం ఎటు అన్నం కూరలో ఎటు చేసుకుంటాం కదా వంట, ఆ చేసుకునే దాంట్లోనే ఒక్కరికైనా ఎక్స్ట్రా వేసుకొని ఒక్కరికైనా అన్నదానం చేస్తే అది చాలా అంటే చాలా మంచిదండి. భూదానం కన్నా, గోదానం కన్నా, వస్త్రదానం కన్నా, స్వర్ణదానం కన్నా, రజిత దానం కన్నా అన్నదానం అన్నిటికన్నా గొప్పదండి. అది చాలా అంటే చాలా మంచిది. నేను పాటించేదే నేను చెప్తున్నాను, అలాగే చూపిస్తున్నాను. ఇంక ఇదిగోండి, ఇక మా వారికి ఇచ్చాను, ఇక బయలుదేరుతున్నాము. ఇక ఇదిగోండి, ఇక సెంటర్కి వచ్చేసాం అనమాట. ఇది నరసరావుపేట సెంటర్ అనమాట. ఈ సెంటర్లో ఉంటారు పెద్ద వయసు ఉన్నోళ్ళు ఉంటారండి. మేము ఎవరికి పడితే వాళ్ళకి కూడా ఇవ్వను అనమాట నేను. పెద్ద వయసు వాళ్ళు ఉంటారు, వాళ్ళకే ఇస్తామండి. ఎందుకంటే ఆ వయసు ఉన్నోళ్ళు అంటే ఏటో ఒకటి వెళ్ళి ఏదో రూపాయినా ఏదో ఏదో వాళ్ళ తాగుతూ కొద్దీ వాళ్ళు చేసుకోగలరండి. పెద్ద వయసు ఉన్నోళ్ళు అయితే వాళ్ళు ఏం చేసుకోలేరు కదా. అందుకని మేము వృద్ధులకు మాత్రమే ఇస్తాము. ఆ శివయ్యే నడిపిస్తాడండి మనకు. ఎవరెవరికి ఇవ్వాలనేది కూడా ఆ శివయ్యే చూపిస్తాడు మనకి. ఇంక ఇదిగోండి, ఈయన ధ్యానం చేసుకుంటా కూర్చున్నాడండి. ఇక నేను వెళ్ళి భోజనం తీసుకుంటారా అని చెప్పంటే ఇవ్వమ్మా అని చెప్పి ఆయన చక్కగా తీసుకున్నాడండి. పెద్ద వయసు అయిన ఆయన కనిపిస్తుంది కదా. అలా అసలు వాళ్ళు ఆ ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు ఎంత బాగా బ్లెస్సింగ్ ఇస్తారోనండి, ఆశీర్వాదం ఇస్తారు కదా. వాళ్ళు అనే మాటలు ఎంత మనసుకి ఎంత తృప్తిగానో ఉంటాయండి మనకైతే. ఒక్కసారి మీరు కూడా చేసి చూడండి. అంటే నేను చెయ్యండి, ఇట్ట చెయ్యండి అని నేను చెప్పను, మంచిదని మాత్రమే చెప్తున్నానండి. మనకి ఎన్ని బాధలు ఉన్నా కూడా ఇట్టే తొలగిపోతాయి అని నా నమ్మకం అనమాట. అలాగే పాటిస్తూ ఉంటానన్నమాట. ఏదైనా కానీ మనం చేసే పుణ్యమే మన పిల్లల్ని కాపాడిద్ది, మనం చేసే దాన ధర్మాలే మనల్ని కాపాడతాయి. ఇది మాత్రం నేను గట్టిగా నమ్ముతానండి, ఖచ్చితంగా పాటిస్తాను, గట్టిగా నమ్ముతాను. ఇక ఆ తర్వాత జరగాల్సినవి అంటారా, ఇక మన తలరాత ఎలా ఉంటే అలా జరిగిద్ది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.